నటుడు అల్లు అర్జున్ ఇంటిపై దాడి నేపథ్యంలో హైదరాబాద్ పోలీసులు అప్రమత్తమయ్యారు. జూబ్లీహిల్స్ లోని అల్లు అర్జున్ నివాసం వద్ద పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు పికెట్ ఏర్పాటు చేశారు. అల్లు అర్జున్ ఇంటి పరిసరాల్లో ఎవరైనా అనుమానంగా కనిపిస్తే పోలీసులు వారిని ప్రశ్నిస్తున్నారు. రైట్, నటుడు అల్లు అర్జున్ ఇంటిపై దాడి నేపథ్యంలో ఈ రోజు కూడా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడున్న తాజా సమాచారాన్ని మనకు అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar,
Thank you Gayatri. ఏదైతే నిన్న అల్లు అర్జున్ ఇంటి దగ్గర ఓయూ జేఏసీ సభ్యులు ఏదైతే ఇంటి వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే మళ్ళీ ఇంటిపై దాడి జరుగుతుందన్న నేపథ్యంలో కూడా పోలీసులు ప్రస్తుతం అల్లు అర్జున్ ఇంటి దగ్గర కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే మరొక పక్క కనిపిస్తుంటే వెంటనే వాళ్ళని అదుపులో. నిన్న ఇంటి దగ్గర ఓయూ జేఏసీ సభ్యులు కూడా ఏదైతే ఇంటి లోపల ఉన్న పూల కుండీలు అలాగే అల్లు అర్జున్ ఇంటికి అద్దాలు పగలగొట్టే ప్రయత్నం అయితే చేశారు. అలాగే అల్లు అర్జున్ సెక్యూరిటీ సిబ్బందితో కూడా వాగ్వాదం దిగిన నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు. అలాగే వాళ్ళందరికీ కూడా జరిగింది. అలాగే మరొక పక్క సంధ్యా థియేటర్ ఘటనలో జరిగిన ఏదైతే ఒక సంఘటన నేపథ్యంలో మళ్ళీ అల్లు అర్జున్ ఉంది. ఎందుకంటే నిన్న జేఏసీ సభ్యులు కూడా ఒక వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈసారి 6 మంది వచ్చి ఈసారి 1500 మంది వచ్చి ఇంటి ముందు ధర్నా చేస్తాం, ఖచ్చితంగా ఏదైతే సంధ్యా థియేటర్ ఘటనలో చనిపోయిన రేవతి కుటుంబాన్ని ఆదుకోవాలంటూ కూడా వాళ్ళైతే వార్నింగ్ ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం జూబ్లీ పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. అల్లు అర్జున్ ఇంటి దగ్గర కూడా భారీ సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశారు. ఎవరు అక్కడ అనుమానితులుగా చేస్తున్నారు. Gayatri.
right, thank you Kumar.